ఒక క్లారిఫికేషన్ ఇచ్చే స్టోరీ. I mean దురదృష్టంలో కూడా దురదృష్టంలోంచి బయటపెట్టడం ఎలాగా అన్నది కూడా ఈ స్టోరీలో ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆర్యు డార్బే. ఇది మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా వస్తుంది ఈ నేమ్. ఈ నేమ్ ఏంటంటే ఆర్బ్యూ ఆర్యు డార్బే అనే వ్యక్తి మామ ఒక గోల్డ్ మైన్స్లో గోల్డ్ తవ్వి బాగా సంపాదించాలనే కోరిక బలంగా ఉన్న వ్యక్తి. అయితే వాళ్ళ మామ ఏంటంటే మైన్స్కి పర్మిషన్ తీసుకొని మాన్యువల్గా ఒక ప్లేస్లో గోల్డ్ కోసం సెర్చ్ చేయటం మొదలు పెడతాడు. అంటే మాన్యువల్గా తవ్వి దాన్ని తీసి దాన్ని టెస్ట్ చేసి అలాగా వన్ ఫైన్ డే ఆయన గోల్డ్ పార్టికల్స్ ఉన్న ప్లేస్ని ఐడెంటిఫై చేస్తాడు. మేబీ ఇక్కడ గోల్డ్ ఉండొచ్చు అన్నది ఆయన ఆలోచన. అయితే ఈ మాన్యువల్గా తట్టలు గడ్డపారతో తవ్వితే చాలా టైం పట్టిద్దని చెప్పి వాళ్ళ ఊరికి వెళ్ళి వాళ్ళ గల్లీలో వాళ్ళతోటి అందరితోటి మాట్లాడి ఒక గోల్డ్ మైనింగ్ చేసి ఒక మిషన్ని కొంటారు అందరు కలిసి. అయితే వాళ్ళ మామ కొంతుండు కాబట్టి డార్బే కూడా అందులో ఒక పార్ట్నర్ అవుతాడు అన్నట్టు. నేను కూడా వస్తా మామ నీతోనని చెప్పి వెళ్తారు. వెళ్ళి ఆ మిషన్తోని తవ్వటం స్టార్ట్ చేస్తారు. ఆ మైన్స్లో కొంతవరకు గోల్డ్ వస్తుంది, బట్ కానీ వాళ్ళు వాళ్ళు పడిన శ్రమకి ఆడొచ్చే గోల్డ్కి ఒక ప్రపోర్షనేట్ ఉండదు. కానీ వాళ్ళు ప్రయత్నం ఆపకుండా చేస్తూనే ఉంటారు. స్మాల్ అమౌంట్ ఆఫ్ గోల్డ్ వస్తుంది. అలా కొద్ది దూరం పోగానే ఆ small small amount of gold కూడా రావటం ఆగిపోద్ది. అట్లా కొన్ని రోజులు తవ్వుతారు. తవ్విన తర్వాత వాళ్ళకి ఇసుగు వస్తుంది. ఇంకా ఏ అమ్మ ఏందిరా ఇది, ఎంతకని తవ్వుతాం ఈ గోల్డ్ని, ఎంత తవ్వినా కానీ ప్రయోజనం లేదు, మన డబ్బు వేస్ట్, టైం వేస్ట్, అందరినీ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిన దానికి తోడు ఈ మిషన్ని కూడా ఇన్వెస్ట్ చేసినాం, ఇది వద్దు, దీన్ని మొత్తం స్క్రాప్ చేద్దామని చెప్పి డార్బే వాళ్ళ మామ మిగతా ఎవరైతే ఉన్నారో ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా అక్కడ మైనింగ్ ఆపేసి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకున్న టైంలో అక్కడికి ఒక పాతిను అమ్ముకునే వ్యాపారి రావడం జరిగిద్ది. ఈ మిషన్ మాత్రం ఎందుకు మనకని చెప్పి ఆ మిషన్ని వాడికి అమ్మటం జరిగిద్ది పాతిను అతనికి. అయితే ఆయన ఆ మిషన్ని తీసుకుని అది చాలా ఇంటెలిజెంట్ వాడు, అతనికి తెలుసు అన్నట్టు వీళ్ళు ఇట్లా గోల్డ్ చేసిర్రు, మైనింగ్ చేసిర్రు, కానీ వర్కౌట్ కాలేదని చెప్పి ఆ మిషన్ తీసుకుని ఆ వ్యాపారి డైరెక్ట్ ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్తాడు. ఆ పాతిను కొట్టతను వెళ్ళి ఇంజనీర్ని అడుగుతాడు, ఇట్లా వాళ్ళు మైన్ ఒక పా ఒక పాయింట్ దగ్గరికి తోవి ఆపిర్రు, దాని గోల్డ్ మొత్తం పర్మిషన్స్ అన్నీ కూడా ఉన్నాయి, ఏమన్నా నా దగ్గర ఆ మిషన్ కూడా నాకే అమ్మిర్రు, నేనే తీసుకున్నా, నా దగ్గర ఉంది, మనం ఏమైనా ట్రై చేయొచ్చా అని చెప్పి. తర్వాత ఆ ఇంజనీర్ ఇంజనీర్ కాబట్టి కొంచెం ఎక్కువ ఇంటెలిజెన్స్ ఉంటుంది. సో వెళ్ళి దానికి సంబంధించిన టెస్ట్లన్నీ చేసి అక్కడి నుంచి మళ్ళా వీళ్ళు వీళ్ళిద్దరు ఆ ఇంజనీర్ ఆ పాతిను కొట్టదు స్టార్ట్ చేస్తారు. మళ్ళా స్టార్ట్ చేయగానే జస్ట్ సిక్స్ ఫీట్ తవ్వగానే ఫుల్ ఆఫ్ గోల్డ్ ఉంటుంది అక్కడ. ఇంకా ఆ విధంగా వాడు మిలినీర్ అయిపోతాడు. ఎవరైతే పాత ఇనుప సామాన్ అతను తీసుకుండో ఆ ఇంజనీర్ ఎవరైతే ఉండరో అతను మిలినీర్ అయిపోతాడు. ఈ విషయం తెలిసి పాపం డార్బే తన జీవితకాలంలో చాలాసార్లు బాధపడతాడు. అరే ఇంకొంచెం ఒక్కది ఒక వన్ అవర్ ఒక ఫైవ్ అవర్స్ ఎఫర్ట్ పెట్టినా కానీ ఒక సిక్స్ ఫీట్ ముందుకెళ్ళినట్టు, not six feet three feet కొంచెం ముందుకెళ్ళినట్టయితే మా లైఫ్ ఒకలాగా ఉండేది అని చెప్పి. కానీ డార్బే అక్కడ దాకా అంతటితో ఆగడు. ఆగకుండా తను మైండ్ బంగారం అనేది భూమిలో కాదు మన మైండ్లో కూడా ఉంటుందని చెప్పి తను ఒక ఎల్ఐసి ఏజెంట్గా జాయిన్ అయ్యి కొన్ని లక్షల పాలసీలు చేయించి is the one of the richest man the అమెరికాలో. అట్లా అన్నట్టు. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే వాళ్ళ నాలెడ్జ్, ఒక ఇంజనీర్ని దాన్ని షట్ డౌన్ చేసే ముందు కానీ ఓపెన్ చేసే ముందు కానీ ఒక ఇంజనీర్ పార్ట్నర్ కలుపుకున్నా వేరేలాగుండేది. తర్వాత ఆ పాతను కూడా తీసుకున్నాడు, వాడు కూడా స్క్రాప్ అమ్మకుండా వాడు ఒక ఇంజనీర్ని కనుక్కొని వాడెళ్ళి తీయాలన్న ఆలోచన. ఇలాగ ఆలోచన అనేది మన లక్ష్యంలో చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నట్టు. మంచి ఆలోచనతో స్టార్ట్ చేయాలి, మంచి ఆలోచనతో ఎండ్ చేయాలి. అట్లీస్ట్ స్టార్ట్ చేసే ముందైనా అట్లీస్ట్ ఎండ్ చేసే ముందైనా ఎవరినొకరిని సంప్రదించాలి. అది మనకి దీని నుంచి అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే జరిగిపోయింది, లాస్ వచ్చిందని అదే అలాగే బాధపడి ఉండకుండా డార్బే టైప్లో అందరూ కూడా మళ్ళీ then take new start, మళ్ళీ లైఫ్ని రీస్టార్ట్ చేసి మళ్ళీ ఎదిగి మళ్ళీ మనం చేయొచ్చు, అక్కడే ఆగిపోవద్దు. మన మైండ్ అనేది పెద్ద బంగారు గని లాంటిది, నువ్వు ఎంత తవ్వుకుంటే అంత. అది దీని మెయిన్ మోటో. Thank you.